ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్ని రకాలుగా మహర్షుల వారి మాటలని అర్థం చేసుకోవటానికి చిరు ప్రయత్నము చేసినప్పటికీ సత్యము ఈ మనస్సుకి, ఈ వ్యక్తిత్వానికి అందనిది. కారణం, లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. అదే సమయంలో ఉన్న సత్యము లేనట్టు స్పష్టంగా ప్రకాశిస్తుంది. కారణం చింతన, కారణం సంకల్పం, కారణం పరిమితత్వం, కారణం అన్యత్వం. ఈ సందర్భంలో మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వారిలో ఒకరు చాలా ప్రాక్టికల్ క్వశ్చన్ ఒకటి అడుగుతున్నారు. ఏమంటున్నారు? భగవాన్, మీరు చెప్పినటువంటి యొక్క నేనెవరు అనేటువంటి విచారము నిజమే, అది చాలా ఉత్తమోత్తమైనటువంటి యొక్క కర్తవ్యము, బాగానే ఉంది. కానీ నేనేమో కుటుంబం కలిగి ఉన్నాను, బాధ్యతలు ఉన్నాయి, నేను మరి చేయాల్సిన అవసరం ఉంది కదా. మరి నేను విచారం చేస్తూ కూర్చో ఉంటే మరి కుటుంబ విధులు ఏ విధంగా సాగుతాయి? కుటుంబాన్ని త్యజించటం, దూరంగా వెళ్ళిపోవటం, ఇది నైతికంగా ధర్మమేనా? నేను ఎలా మసులుకోవాలి? నాకు ఈ రెండిటికి ఏ విధమైన కోఆర్డినేషన్తో నేను చెయ్యగలను అనేది నాకు తోచటం లేదు. ఇది ఈ ప్రశ్న మాయలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకవైపు బాధ్యతలు, ఒకవైపు ఎక్స్పెక్టేషన్స్, ఒకవైపు కోరికలు. మరి సత్యాన్వేషణనే జిజ్ఞాస ఉంటుంది, ఇటు బరువులు బాధ్యతలు ఉంటాయి.
ఒకటి చేస్తే ఇంకోటి పోతుందేమో, ఇంకోటి నిర్లక్ష్యానికి గురి అవుతుందేమో అనే భావన అందరిలోనూ ఉంటుంది, అందులో సందేహం లేదు. దానికి మహర్షుల వారు నువ్వేదో త్యజించాలి, వదిలిపెట్టాలి, వదిలిపెడితే నేను తీరిగ్గా సాధన చేయగలను అని దేహత్వ బుద్ధితో ఈ సందర్భంలో మహర్షుల వారు ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు. నువ్వేదో ఇందాక అన్నావే, కుటుంబాన్ని త్యజించటం నైతికంగా ధర్మమా అధర్మం అంటూ అడుగుతున్నావుగా, అసలు ఈ పరిత్యాగ భావన అనేది నీకు ఒక ఆటంకంగా ఉంటుంది. నిజానికి ఆత్మస్థితి, నీ సహజ స్థితి సరళమైన త్యాగం సుమా. నిజానికి ఆత్మే సర్వత్యాగము కూడా. దీని అర్థం ఏమిటి? నీవేదో కర్తృత్వంతో కర్మలు ఆచరిస్తున్నానన్న భావన నీకు తీవ్ర స్థాయిలో ఉండబట్టి నేను చేస్తున్నాను నేను చేస్తున్నానని అనుకుంటున్నావు. నీవేమీ చెయ్యలేవు. అసలు అన్ని పనులు నీ చేత చేయించేది ఆ ఉచ్చతర శక్తి ఆత్మే చేయిస్తుంది, ఆ జ్ఞానమే చేస్తుంది, ఆ ఎరుకే చేస్తుంది. మీరు అనుకోవచ్చు, అప్పటికే అన్నారు ఆ పృచ్ఛకుడు, భగవాన్ మీ దృష్టిలో వేరుగా ఉంటుంది, కానీ మాకు చాలా ఇబ్బందులుగా ఉంటుంది. ఈ విధిని నిర్వర్తించటంలో నా కాలము, నా టైము, నా సమయము బాగా వ్యయమవుతుంది. నేను బాగా అలసిపోతున్నాను. చాలాసార్లు అసలు ఆత్మచింతన చెయ్యటానికి సమయమే దొరకదు నాకు. ఇది పృచ్ఛకుడి పాయింట్ ఆఫ్ వ్యూలో సత్యమే, మరి మూలము తెలియదు కాబట్టి. మహర్షి యొక్క జ్ఞాన దృష్టికోణంలో నీ చేత పని చేయిస్తుంది ఆత్మ అన్న సంగతి పృచ్ఛకుడికి అనుభవానికి రావటం లేదు. సామాన్యంగా అందరికీ అటువంటి దృష్టే ఉంటుంది అని ఇక్కడ చెప్పటం. అంతేకాదు, ఇందాక చెప్పినట్లు నేను చేస్తున్నాను, నేను కర్తని, ఈ పని నాది, నేను అనేటటువంటి కర్తృత్వం ఉంది చూశావు, అటువంటి భావనే దానికి అడ్డుగా ఉంటుంది. ఇంతకీ ఈ పని చేసేది ఎవరు? చేసేవాడు ఉన్నాడా? ఎవరో పరిశీలించు. నేనెవరు అది గుర్తుపెట్టుకో అనుక్షణం. అప్పుడు నీ విధి ఉంది చూశావు, నీ బాధ్యత ఉంది చూశావు, అది నిన్ను బాధించదు సుమా. తనకు తానై అది సాగిపోతూ ఉంటుంది. ఈ స్థితిలో నీవు గ్రహించడం అది కష్టం. కారణం, ప్రతి చిన్న విషయానికి నీవు కర్తవనుకుంటున్నావు. కర్తవి నీవు కాదు. నీవు ఒక పనిముట్టు ఏనాడైనా అది కంప్లైంట్ చేస్తుందా? చేత్తో నువ్వు ఏ పని చేస్తే ఆ పని అది చేసి తీరుతుంది. అటువంటిదే ఈ అహంకారము. నేను చేస్తున్నానని ఏ విధంగా అయితే ఒక పనిముట్టు అనుకోదో, ఇక్కడ కూడా ఈ అహంకారం అనేది ఆత్మ చేతిలో పనిముట్టు, అది నడిపిస్తుంది నిన్ను. కనుక నేను చేస్తున్నాను అనే భావనకి స్వస్తి చెప్పు. అప్పుడు నిన్నేది బాధించదు. సర్వకర్మలు జరగవలసినవి జరిగి తీరుతాయి, అందులో సందేహం లేదు. అంతవరకు దేనికి? నీవు ఒక చోటికి వెళ్ళాలనుకుంటావు, అనుకున్న తడవుగానే ఆ దేహం కదిలిపోయి కొంత సమయం తర్వాత ఆ ప్రదేశంలో ఉంటుంది కదా. ప్రతి అడుగు నువ్వు ఆలోచన చేస్తున్నావా? నీ మనస్సేమో ఒకవైపు ఏదో ఆలోచిస్తుంది, దేహమా కదిలిపోతూ ఉంటుంది. దేహం యొక్క కదలిక నువ్వు అనుకుని అడుగులు వేస్తున్నావా? లేదు కదా. దీన్ని నువ్వు అర్థం చేసుకో.
అప్పుడు ఎవరు ఏ విధంగా పనిచేస్తున్నారో నీకు అర్థమవుతుంది. అన్ని పనులు కూడా తామై సాగిపోతూ ఉంటాయి. ఇంకో రహస్యం ఏంటంటే, నీవు చెయ్యాలన్నా మానాలన్నా నీవేమీ యత్నించకు. యత్నించావో అది నీకు బంధమవుతుంది. చివరికి జరగవలసింది జరిగి తీరుతుంది సుమా. నీతో నీవు అనుకున్నది ఏది జరగదు, ఏది జరగాలో అది జరిగి తీరుతుంది. నువ్వు అనుకునే భావనలకి జరిగే తీరుకి ఎట్టి సంబంధము ఉండదు. ఈ సందర్భంలో ఇంకా మహర్షుల వారు వివరిస్తూ పరబ్రహ్మము ఆ దైవము జీవులని వారి వారి కర్మానుసారంగా ఆడిస్తాడు. ఏది జరగవలసి ఉన్నదో, ఏది జరగవలసి ఉన్నదో నీవు ఎంత అడ్డుకున్నా జరిగి తీరుతుంది. ఏది జరగకూడదో నీవు ఎంత ప్రయత్నం చేసినా అది ఆగదు. మరి ఏం చేయాలి? ఊరక ఉండుటే శ్రేయస్కరము. కర్తృత్వాన్ని విడనాడు. కర్మల జోలికి నీవు పోవద్దు. కర్తవి నీవు కాదు. నీవెవరివో నీవుగా నిలిచి ఉన్నప్పుడు ఈ కర్మలు ఏ విధంగా సాగిపోతున్నాయి అనేది నీకే అర్థమవుతుంది. ఇంకో రకంగా ఇందాక చెప్పినట్టు విధిలో నీవు పని చెయ్యరాదని ఉంటే నీవు ఎంత వెతికి వేసారినా నీకు పని దొరకదు సుమా. ఒకవేళ నీవే పని చేయవలసిన విధి ఉన్నదనుకో, బలవంతంగా అయినా సరే ఆ పని ఇష్టం లేకపోయినా నువ్వు చేసి తీరుతావు. మరి దీని అర్థం ఏమిటి? ఆ ఉచ్చతర శక్తి దానికి వదిలిపెట్టు. నువ్వెందుకు కర్మని మీదేసుకుంటావు? ఆ శక్తి చూసుకుంటుంది.
ఇందాక చెప్పినట్లు వహించటమా వర్జించటమా, ఊరికే ఉండటమా లేక కార్యోన్ముఖుని కావటమా, ఈ రెండు కూడా నీ చేతుల్లో లేవు. Leave it to the higher power, అది చూసుకుంటుంది. గతంలో కూడా ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. గోపురంలో ఒక బొమ్మ పట్టుకున్నట్టుగా ఉంటుంది, బరువును మోస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిజానికి అదేమీ మొయ్యదు. ఈ బరువంతా కూడా భూమి మీద ఉన్న బేస్మెంట్ మీదే ఆధారపడి ఉంటుంది. కానీ చూడడానికి మాత్రం అది ఒక పోజు పెట్టి నేనే మోస్తున్నాను అన్నట్టుగా ఉంటుంది. అటువంటిదే ఈ అహంకారం కూడా, ఈ మాయా నేను కూడా. నేను చేయకపోతే ఎవరు చేస్తారు, నేనే మోస్తున్నాను. కర్తృత్వ భావాన్ని విడనాడకుండా మాయలో అది సంచరిస్తూ ఉంటుంది. మరి ఒక్క విచారముతోనే నీకు సత్యము తేలిపోతుంది. అసలు నీవేమీ చేయటం లేదు. It is the self, it is the higher power that does everything అని నీవే గ్రహిస్తావు, అందులో సందేహం లేదు. ఇందాక చెప్పినట్టు చెయ్యాలన్నా మానాలన్నా అది నీ చేతిలో లేదు. జరగనున్నది జరగక మానదు. నీవు ఎంత ప్రయత్నం చేసినా దాన్ని ఆపలేవు. ఇది గ్రహిస్తే చాలు. అనవసరంగా నాకు బరువులున్నాయని, నేను చేయకపోతే ఇతరులు ఏమనుకుంటారు అని, నేను బాధ్యతారహితంగా ఉన్నానని వాళ్ళ భావనలకి నీవు ప్రాముఖ్యతనిస్తూ అటువంటి వాటి కింద నీవు నలిగిపోతున్నావు. ఆ చింతన విడనాడు. నిజానికి ఇతరులు ఎవరూ లేరు. నీవు దేహమనుకుంటున్నావు కాబట్టి నీలాగా ఇతరులు కలలో కనపడుతున్నారే తప్ప నీవు ఎంత అసత్యమో దేహంగా వారు కూడా అంతే అసత్యం దేహంగా. నీవు ఏదైతే ఉన్నావో సత్యముగా వారు కూడా సత్యంగానే ఉన్నారు. కాబట్టి బాధ్యత, బరువు, కర్తవ్యం కర్తవ్యం అంటూ లేనిపోని బరువులు మోయటం దేనికి నీవు? ఇది చేత కాదా విచారము? శరణాగతిగా. శరణాగతి అంటే ఏమిటి? ఇంకా అహంకార రాహిత్యము, వ్యక్తిత్వ రాహిత్యము. నీకు ఒక భయం వెంటాడుతూ ఉంది, నేను చేయకపోతే ఎవరు చేస్తారు? ఆ భగవంతుడు చేస్తాడా? <laughs> ఇవన్నీ సహజంగా అహంకారపూరితమైనటువంటి భావనలే తప్ప లేనివాడు చేస్తాడంటే ఎట్లాగూ? సర్పరచు భయభ్రాంతులు పాము ఏమన్నా చేస్తుందా? పాము కరుస్తుందా? లేదు కదా. కనుక నాయన విచారించు, నీవు నీవుగా నిలిచి ఉండు. సర్వకర్మలు వాటంతటవి సాగిపోతూ ఉంటాయి. ప్రేక్షక పాత్ర వహించు, మంచిది. మౌనమే నీ ధర్మము, నీ సహజత్వము, నీ ఉనికి కూడా.